నమస్తే, నేను మండి Balaraju, గుడివాడ గడ్డి కాలనీ, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రస్తుతానికి వరి పంటలు ఇక్కడ వేస్తున్నాను. ఈ పంట వేసి సుమారు నెల రోజులు అవుతుంది. ఇది ఆవు పేడ, మేకలు గత్తం ఇవి వేసి ప్రకృతి వ్యవసాయంతోనే మేము చేసుకుంటున్నాము. ఇది సుమారు 3 నెలలకి ఈ పంట మాకు వస్తుంది. దీనివల్ల మేము హాయిగా సుఖంగా ఉంటున్నాము. ఇది మా ఆరోగ్యానికి మంచిదని మా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఏ రకాల కల్తీలు ఉండదు కాబట్టి మేము వాడుకుంటున్నాము. దాంతో పంటలతో పాటు మాకున్న సాగు భూముల్లో పసుపు, పిప్పళ్ళు, అల్లం, మాకు కాఫీ తోట కూడా ఉంది. కాఫీ తోటలో కూడా వేసుకుంటున్నాము. దాంట్లో కూడా మంచి మిరియాలు కూడా పండించుకుంటున్నాము. నెక్స్ట్ అలుసులు కూడా పంటలు చేసుకుంటున్నాము. అలుసుల పంట వ్యాపార పంటగా కూడా వాడుకుంటున్నాము. దానివల్ల మన కుటుంబానికి ఖర్చులకు కొంత ఫైనాన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. నేను ఈ లోకల్ గిరిజనుడిని, రైతుని. మరి లోకల్ అందరు వేసుకునేటువంటి లోకల్ ధాన్యం వేసుకుంటున్నాము. పసుపు పేడ వేసుకుంటున్నాము, మేకల పేడ వేసుకుంటున్నాము, అది వేసుకుంటున్నాం. దీనికి తెగులు కానీ ఏ రకమైన జబ్బులు కానీ రావట్లేదు. వరి చాలా పుష్కలంగా బాగానే పండుతుంది. మాది సారవంతమైన నీళ్ళు ఎప్పుడు ఉంటుంది, నీళ్ళు గట్ల ఉంటుంది. ఉబ్బ పొలాలు అంటారు. సంవత్సరానికి ఇది 2 పంటలు వస్తుంది కానీ ఒక పంటే పండించుకుంటున్నాము. అవకాశం ఉన్నప్పుడు 2 పంటలు పండించుకుంటున్నాము. ఇక్కడ వరి ఏ రకమైన తెగుళ్ళు కానీ ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు. మాకు అన్ని రకాల కన్వీనియన్స్ ఉంటుంది. ఇది లావు రకం, ఈ లోకల్లో పండే వరి ఇది. మా ఫ్యామిలీ అందరు కూడా లావు రకం తినడం అలవాటు పడిపోయి ఉన్నాము. అందరు కూడా తింటారు. ఎకరంన్నర దాకా వరి వేసాము. మాకు ఇక్కడ 2.5 ఎకరాలు ఉంది. 2.5 ఎకరం అలాగా అనుకోకుండా కొన్ని కారణాల వల్ల కొన్ని పనులు చేయలేకపోయాము. ఎకరంన్నర ఈ సాగు చేస్తున్నాము. వరి ఈ పంట వల్ల మనకు ఆనందంగానే తృప్తిగానే ఉంటుంది. ఇది ముందు పొలం దున్నేస్తాం. పొలం దున్నేసేసి ఆవు పేడనేసేసి మళ్ళీ ఒకసారి దున్ని దున్ని ఒక 15 రోజులు గ్యాప్ ఇస్తాం. 15 రోజులు గోపేసి వేసిన తర్వాత గట్లు గట్ల అన్నీ చెక్కుకొని నారు వేసుకుంటాం. నారు వచ్చిన తర్వాత మనుషుల చేత అందరి చేత వచ్చి వరిని పాతించి అన్ని రకాలుగా దీని సంరక్షణ చూసి మనుషులతో కూలీలు ఇచ్చి మనిషికి రోజుకి 400 300 అలాగ ఇచ్చి పని చేయించుకుంటాం. ఒకరోజు మన పొలాలకు వస్తారు, మళ్ళీ ఒక 2 రోజులు వాళ్ళ పొలాలకి మనం వెళ్ళి అలాగ సర్దుకుంటూ కూడా పని చేసుకుంటాం. ఈ ఆవు పేడ, మేక పేడతోనే ఎక్కువ పండుతుంది. ఇక్కడ ఏ ఎరువులు కానీ అవి కూడా మనం వాడట్లేదు. మాకు ఈ పొలాలు మేము కొని సుమారు 30 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాల నుండి మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇది ఎకరంన్నర పొలాలు వరి వేసుకుని మా సాగు అప్పటి నుండి మేము చేసుకుంటున్నాం. ఎకరానికి దగ్గర కుంచాలు లెక్క వేస్తున్నాం, కేజీల లెక్క మాకు ఐడియా లేదు కాబట్టి 40 కుంచాలు, కొంచెం 8 కేజీలు అంటుంటారు. అలాంటిది 40 కేజీలు వేస్తాం మొత్తం ఈ 2 ఎకరాలకి. 40 కేజీలతో అంతా వరి వేసుకొని పండించుకుంటున్నాం. నెల పోయిన వెంటనే ఆ దసరాకి ముందు కలుపు తీయడానికి మొదలెడతాం. ఏమైనా గడ్డి మొక్కలు, పనికిరాని మొక్కలు ఉంటే గడ్డిని తీసేసి నీట్గా దీన్ని మళ్ళీ పెట్టి అన్ని రకాలుగా నీళ్ళు గట్ర ఉందా లేదా నీళ్ళు చూపించి అన్ని రకాల అన్ని మొక్కలకి నీళ్ళు వెళ్తుందా లేదా, కాలువలు గట్ర బాగున్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేసుకొని 15 రోజులు 10 రోజులకు అలాగొచ్చి పొలాలన్నీ చూసుకొని అన్ని ఏరియాలు తిరిగి మాకు ఇక్కడ ఉంది, ఇక్కడ మాకు ఏ రకమైన పశువు భయం కానీ ఎవడో వచ్చి ఆవులు కానీ ఎవరో తినేస్తాయని కూడా లేదు. అన్ని రకాలుగా మాకు కన్వీనియన్స్గా ఉంది. మా పొలాల పంట మాకు ఎప్పుడు బాగానే వస్తుంది. నేను ఈ పంట సుమారు 30 సంవత్సరాల నుండి చేస్తున్నాము. 30 సంవత్సరాలు మాకు ఈజీగా అన్ని రకాల కన్వీనియన్స్గా ఉంది. ఈ భూమిలో ప్రస్తుతానికి వరి వేసాము 1.5 ఎకరాలు. తక్కింది మళ్ళీ మాకు కొంత మళ్ళీ ఉంది, కొంత కాలు కూడా టైం సరిపోలేక చేయలేకపోదు. వరి పసుపు కూడా చిన్న చిన్న బిట్లు వేస్తున్నాము, పిప్పలు కూడా వేస్తున్నాము. వరి మేమే సాగు చేసుకుంటున్నాము. ఇది మాకు తినగా లేదనకుండా ఒక 20-30 బస్తాలు మాకు మిగులుతుంది. ఆ బస్తాల్ని ఎవరైనా వచ్చి ధాన్యం రూపం అయితే ధాన్యం రూపంలోకి ఇచ్చిస్తాము. బియ్యం మిల్లులు ఎప్పుడు ఆడించాము. మనకు సరిపడ్డది మేము వస్తాము. 2 ఎకరాలకి దగ్గర 50 బస్తాల దాకా మేము పండించగలుగుతున్నాము. 2 ఎకరాలకి 50 బస్తాలు పండించేస్తే మేము ఒక 10-15 బస్తాలు వాడుకుంటాము. దగ్గర 30 బస్తాల దాకా నెలకు అమ్మేస్తున్నాము. ఇలా చుట్టుపక్కల నుండి కొనడానికి ఇలా వస్తారు. వాళ్ళకి ఏదో రేట్లో ఆ లోకల్ మార్కెట్ని బట్టి అమ్మేస్తాం. దీనివల్ల మేము లాభసాటిగానే ఉన్నాము. మాకు లేదనుకుంటే సంవత్సరానికి లేదనుకుంటే దీనివల్ల మనకు 50,000 మా పెట్టుబడులు పోతూ అన్నీ వస్తున్నట్టు ఉంది. మేము సుమారు ఒక 10 మందిని వర్క్ ఇచ్చి 10 మంది చేత వర్క్ చేయించుకుంటుంటాము. అవసరం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ పొలాలకు పనికి వెళ్తాము, అవసరం వచ్చినప్పుడు మా పొలాలకు వస్తాడు. అలాంటప్పుడు వాళ్ళ దగ్గర మేము డబ్బులు తీసుకోము, మా దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకోరు. ఈ రకంగా ఇక్కడ వరి సాగు జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.